హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో TET షెడ్యూల్కు సంబంధించిన వివరాల గురించి తెలుసుకుందాం, అలాగే డిఎస్సి అప్డేట్స్ గురించి తెలుసుకుందాం. సో దీంతోపాటు మనం ఎట్లా ప్రిపేర్ అవ్వాలి అనే విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఒకవేళ మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తే మన ఛానల్లో ఉన్న కంటెంట్ గమనించండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో రావాలంటే మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, వీడియోలు వచ్చేస్తాయి, మీరు చూసుకోవచ్చు. ప్రతి విషయం మీకు అప్డేట్ నేను వాట్సాప్ ద్వారా కూడా మరి అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వని వారు ఉంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఒక్కొక్కసారి ఏంటంటే మీకు ఏమైనా డౌట్లు ఉంటే, మీకు ఏమైనా సలహాలు సందేహాలు ఏమైనా ఉంటే అలాంటివి మాతో పంచుకోవచ్చు. ఒక్కొక్కసారి మన గ్రూప్లో ఒక క్వశ్చన్ రైజ్ చేస్తే దానికి సమాధానం నేను చెప్పకపోయినా నాలాంటి ఇంకా ఎంతోమంది మేధావులు మన గ్రూపుల్లో ఉంటారు కాబట్టి ఎవరో ఒకరు సమాధానం చెప్తారు, లేదంటే నేను తెలుసుకొని మరి సమాధానం అయితే చెప్తాను. సో ఇది మన ఛానల్కు ఉన్నటువంటి ప్రత్యేకత అనమాట. సో TET కోసము ఇప్పుడు లాస్ట్ మూమెంట్ TET ప్రిపేర్ అయ్యే వాళ్ళు సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. సో ఎలాంటి మార్పులు అయితే లేవు. సో మనకైతే కొన్ని మార్పులు వచ్చినాయి, పెద్ద పెద్ద మార్పులు ఏం లేవు, మొత్తమే వాయిదా పడి ఏమి ఇదిగా లేదు, కానీ కొంచెం మధ్య మధ్యలో కొంత గ్యాప్ అయితే రావడం జరిగింది. సో 20 నుంచి 24 వరకు కంటిన్యూ ఎగ్జామ్స్ ఉంటాయి, అందులో డౌట్ లేదు. 20 నాడు, 21 నాడు, 22 నాడు, 23 ఎగ్జామ్స్ లేవు, 24 నాడు ఎగ్జామ్స్ ఉన్నాయి. దాంతోపాటు మనకు 28, 29, 30, 31, 1, 2 అంటే జూన్ 1, జూన్ 2 అంటే జూన్ 2 వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకో చిన్న మార్పు అయితే రావడం జరిగింది. అదేంటంటే సో ఇప్పుడు ఏంటంటే ఈ కంప్యూటర్ సిస్టమ్ కాబట్టి తక్కువ అభ్యర్థులు, మరి కంప్యూటర్లు ఎక్కువ అందుబాటులో లేవు కాబట్టి ఉన్నటువంటి వాటికే సర్దుబాటు చేస్తూ పొద్దున ఒక సెషన్, మధ్యాహ్నం ఒక సెషన్ అంటూ ఈ విధంగా రోజు 2 షిఫ్టులతో మరి TET schedule రిలీజ్ కావడం జరిగింది. సో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు TET schedule. So ఒకసారి గమనించినట్టయితే మనకిప్పుడు టైము ఈరోజు 4వ తారీఖు. సరే, ఈరోజు 4వ తారీఖు అంటే మనకు 20 నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, అంటే 16 రోజులు టైం ఉంది. ఈ 16 రోజుల్లో మనం ఏం చేయాలి? ఆల్రెడీ TET క్వాలిఫై ఉన్నవాళ్ళు, మంచి మార్కులతో ఉన్నవాళ్ళు అసలు టెట్కు చదవాల్సిన అవసరం లేదని చాలాసార్లు చెప్పిన వాళ్ళు డిఎస్సికే ప్రిపేర్ అవ్వమని చెప్తున్నా. ఎందుకంటే ఆల్రెడీ మంచి మార్కులు ఉన్న వాళ్ళు చదివినా రేపు పొద్దున పెరుగుతాయన్న గ్యారంటీ లేదు. ఒకవేళ పెరిగినా పెద్దగా పెరగలేదు అనుకో, పెద్ద లాభం కూడా ఉండదు. కాబట్టి అదేదో ఈ 15-16 రోజుల టైం కూడా మీరు డిఎస్సి మీద ఫోకస్ పెడితే చాలా బాగుంటుంది. ఇక తక్కువ మార్కులు ఉన్న వాళ్ళు కావచ్చు, TET క్వాలిఫై కాని వాళ్ళు కావచ్చు, వాళ్ళు తప్పనిసరిగా ఇది చేయాల్సిందే. సో వీళ్ళందరూ మరి TET రాయడం జరుగుతుంది. సో ఈ TET రాసే అభ్యర్థులైనా సరే ఈ లాస్ట్ మూమెంట్లో మీరు చదువుకున్నది మొత్తం ఏం చేయాలంటే రివిజన్ చేసుకోండి, సైకాలజీ ప్రాక్టీస్ చేసుకోండి, రివిజన్ చేసుకోండి, ఇంగ్లీష్ బాగా ప్రాక్టీస్ చేసుకోండి, రివిజన్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేసుకోండి. సో తెలుగు కూడా బాగా ప్రాక్టీస్ చేసుకోండి, రివిజన్ చేసుకోండి. సో మీ కంటెంట్ అటు మ్యాథ్స్ వాళ్ళకు మ్యాథ్స్ కావచ్చు, సోషల్ వాళ్ళకు సోషల్ కావచ్చు. సో వీళ్ళైతే చూసుకోవాలి. కొంత బయోసైన్స్ వాళ్ళకు, స్పెషల్ తెలుగు వాళ్ళకు కొంత ఇబ్బంది అయితే ఉన్నది. సో నిన్న కూడా మరి కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులందరూ, నాయకులందరూ కలిసి ఎన్సిటిని కలవడం జరిగింది. కలిస్తే టెట్లో మార్పులు తీసుకొస్తామని అన్నారు. కానీ ఇప్పటికిప్పుడైతే టెట్లో మార్పులు రావు. ఇక తర్వాత రాబోయే టెట్లలో మాత్రం మార్పులు తప్పకుండా ఉంటాయని వాళ్ళు చెప్పడం జరిగింది. సో అందుకనే చెప్తున్నా. సో ఏపీలో ఉన్నట్టుగానే Telangana లో కూడా ఈ టెట్లో మార్పులు రావాల్సిందే. చాలామంది చాలా రకాలుగా నష్టపోతున్నారు. ఈ మార్కుల వెయిటేజ్ తగ్గించాలని చెప్పేసి ఒక ప్రపోజల్ ఉంది. తగ్గిస్తారా లేదా అని తెలియదు కానీ సో టెట్లో మార్పులు అయితే రావాల్సింది. ఎందుకంటే తెలుగు వాళ్ళు సోషల్ చదవాలా, బయోసైన్స్ వాళ్ళు మ్యాథ్స్ చదవాలా, సో హిందీ వాళ్ళు సోషల్ హిందీ మీడియంలో చదవాలా, ఇట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఒక క్యాండిడేట్కి ఏ విధంగా చదువుకున్నాడు, సో ఆ బ్యాక్గ్రౌండ్ను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పేపర్ తయారు చేసే విధానం కానీ, పేపర్ సిలబస్ తయారు చేసే విధానం కానీ, ఇవన్నీ కొత్త కొత్త మార్పులు అయితే రావాల్సి ఉంది. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలిసి కూడా మన విద్యాశాఖ అధికారులు, TET కన్వీనర్ కానీ వీళ్ళంతా మరి దీని మీద దృష్టి సారించారా సారించలేదా తెలీదు. సో ఈ వాళ్ళ దగ్గర విజ్ఞప్తులు అయితే వెళ్ళినాయి, ప్రభుత్వం దగ్గర కూడా ఈ విషయం దృష్టికి పోయింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మొత్తం ఎలక్షన్ హంగామా జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం ఈ విషయం మీద దృష్టి కేంద్రీకరించే అవకాశం అయితే లేదు ఈ ఇప్పుడున్న పొజిషన్లో. సో ఆఫ్టర్ ఎలక్షన్స్ ఇప్పుడు TET అయిపోయిన తర్వాత, డిఎస్సి అయిపోయిన తర్వాత మళ్ళీ సంవత్సరానికి 2 సార్లు TET కంపల్సరీ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం గతంలోనే ప్రకటించింది కాబట్టి మళ్ళీ ఇంకో 6 నెలల్లో మళ్ళీ TET రాబోతుంది కాబట్టి ఆ టెట్కి మాత్రం డెఫినెట్గా మార్పులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మనం వంతు ప్రయత్నంగా వీడియోలు చేస్తున్నాము, అభ్యర్థులకు మోటివేట్ చేస్తున్నాము, ఇంకా చాలామంది కూడా చెప్తున్నారు. సో టెట్లో మార్పులు రావాలని కోరుకునే వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, వచ్చిన లైక్ ఇవ్వండి. సో ఇది మరి TET షెడ్యూల్కి సంబంధించినటువంటిది. సో మీకు షెడ్యూల్ అయితే వచ్చేసింది, సెషన్ 1 సెషన్ 2 అని చెప్పేసి డేట్లతో సహా వచ్చేసింది అనమాట. సో మధ్యలో పట్టభద్రుల ఎలక్షన్స్కి సంబంధించిన డేట్ అవి ఉన్నాయి కాబట్టి మధ్యలో 25 కానీ 26 కానీ 27 కానీ ఈ 3 రోజుల్లో మరి ఎగ్జామ్స్ లేవు. యాక్చువల్గా రోజు ఒకటే పెడితే ఏంటంటే ఇంకా ఎక్కువ రోజులు పెట్టాల్సి వస్తుంది, ఇది తలనొప్పి ఎందుకని చెప్పేసి పొద్దున మధ్యాహ్నం పెట్టేస్తే బేఫికర్ అని చెప్పేసి 2 సెషన్లలో పెడుతున్నారు. సో ఏది ఏమైనా మీరు చదువుకున్న ప్రతి ఒక్క అభ్యర్థులు బాగా ప్రిపేర్ అవ్వండి, బాగా ప్రాక్టీస్ చేసుకోండి. తెలుగు కోసం అయితే మనకు చాలా మంచి బుక్ ఉంది ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళకు. TET కోసం కానీ, ఎస్జిటికి కానీ, డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ కానీ, లాంగ్వేజ్ పండిట్ కానీ, ఏదైనా TET తెలుగు ప్రాక్టీస్ చేసుకోవడానికి మాత్రం తెలుగు సాహిత్య ప్రశ్నావళి అనే మన బుక్ ఉంది. కావాల్సిన వారు డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, కామెంట్ బాక్స్లో కూడా నంబర్ ఇస్తాను. సో మీరు అక్కడ నుంచి నాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తూ మా వాళ్ళు మీకు స్పందించి ఆ డీటెయిల్స్ అన్ని చెప్తారు. సో మీరు ఆ బుక్ చదువుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటే చివరి దశలో ఏం చేయాలంటే మనం ప్రాక్టీస్కి ఎక్కువ కేటాయించాలి. స్టార్టింగ్లో ముందు కంటెంట్ చదువుకుంటాము, తర్వాత ప్రాక్టీస్ చేసుకుంటాం. సో ఈ ప్రాక్టీస్ ద్వారానే మనం ఎంత చదువుకున్నాము, మనకు ఎంత వచ్చింది అనేది ఇంకొంచెం కాన్ఫిడెంట్ లెవెల్ పెరగడానికి ఇది దోహదపడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.